V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ ఈ మూవీ పక్కన పెడితే సార్, ప్రేయసి రావే పక్కన పెడితే నవీన్, వడ్డే నవీన్ గారు, ఆయనకి బయట దారుణమైన లేడీ ఫాలోయింగ్ ఉంది, చాలా హ్యూజ్ ఫాలోయింగ్ అది. బట్ ఇండస్ట్రీలో ఆయన మీద ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు ఆ టైంలో. కొంచెం ఈగోయిస్టిక్, ఎవరితో మాట్లాడరు, ఎవరిని పలకరించరు, ఇలాంటి ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. మీ దాకా కూడా ఆ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారని మీరు ఆయన్ని కలిసిన తర్వాత రియలైజ్ అయ్యారని చెప్పి ఒక ఇన్సిడెంట్ తెలిసింది. అసలు వడ్డే నవీన్ గారిని ఎలా, ఎందుకు అప్రోచ్ అయ్యారు? ఇప్పుడు నేను చెప్పిన ఆ నెగిటివ్ కరెక్టేనా? ఏం జరిగింది ఆ రోజు?
అంటే అప్పుడు ఆ కథకి మేము యాక్చువల్గా ఒక కథ అనుకున్నాం సార్. అది ఆ కథకి బెల్లంకొండ సురేష్ గారు ప్రొడ్యూసర్ అండి. ఆయన ఒక వేరే హీరోతో మాట్లాడుకున్నాం. లాస్ట్ మినిట్లో వాళ్ళకి వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్ వచ్చి పక్కకు వచ్చేసారండి. అప్పుడు వేరే హీరో అంటే ఆయన ఏమన్నా అంటే మహేష్ గారు వడ్డీ నవీన్ గారితో చేద్దాం సార్ అని. సరే ఓకేనని వడ్డీ నవీన్ గారు అన్న అంటే నేను మామూలుగా బయట మాట్లాడుకుంటాం కదా సార్, అమ్మో ఆయన అదో రకంగా ఉంటాడు, నువ్వు ఫ్రీగా ఉండలేవు ఆయనతో, ఆయన ఫ్రీగా ఉండడు, కొంచెం ఇదిగా చాలా తక్కువ మాట్లాడతాడు, చాలా ఏదో ఒక ఏదో ఏదో ఉంటాడు తప్పితే ఆయన వేరే లోకంలో ఉంటాడు తప్పితే ఇదిగా ఉండడు.
ఉండిందా ఆ టైంలో ఈ టాక్ ఉండిందా?
ఆ టాక్ ఉందండి.
ఓకే,
ఆయన అంటే బై బర్త్ గోల్డ్ స్పూన్లో పుట్టాడు కదా, అలా ఉంటుంది కదా, ఇలా ఉంటుంది, అది ఇది అని చెప్తుండేవారండి. సరే ఇంకా నేను ప్రొడ్యూసర్ ఓకే చేసుకున్నారు, ఇంకా కథ వెళ్ళి చెప్దాం అనేసి వెళ్ళి నేను ఆకుల శివ గారు రైటర్ అప్పుడు ఇద్దరు వెళ్ళి కథ చెప్పాను. కథ చెప్తే తన కథ నచ్చింది. నేను నా మైండ్లో ఆయన గురించి చెప్పారు కదా సార్, మనకు తిరుగుతూ ఉంటుంది కదా సార్, ఆయనతో ఎంత మాట్లాడండి.
అవును,
నాకు ఆయనలో ఏం కనిపించలేదండి. ఆ కామెడీ సీన్స్ వస్తే నవ్వేవాడు, ఈ సీన్ వస్తే నవ్వేవాడు అని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్ళినప్పుడు డైరెక్టర్ గారు మీరు ఒకసారి పర్సనల్గా రండి నా దగ్గరికి, మనం పర్సనల్గా వచ్చి మాట్లాడదాం అన్నాడు. మళ్ళీ ఇదేంటి బాంబురా అనుకు అనుకున్నానండి. వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ డే ఆయన రమ్మన్న టైంకి నేను వెళ్ళా. వెళ్తే చాలా ఫ్రెండ్లీగా శ్రీకాంత్ గారు నాతోటి ప్రేయసి రావే చేస్తుంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడైనా అలా ఫ్రెండ్లీగా మాట్లాడడం, సార్ ఈ సీన్ ఎలాగ అనుకుందాం సార్, ఈ సీన్ ఎలాగ అనుకుందాం అంటే ఇంకా ఆ సీన్ ఇంకా ఎలా అనుకుంటున్నాను దీనికి మాట్లాడు మాట్లాడు మాట్లాడుతుంటారు మనం. అంటే నేను అసలు నేను విన్నంత రాంగ్ అండి. అప్పుడు అనిపించింది మన అందరిని లక్ష్మణ్ పొలుపు అంటారు కదా, ఆయన డేట్స్ ఎవరు అడుగుంటారు లేకపోతే ఏదో ఉంటారు, అది కుదరినప్పుడు ఇంకా ఇలాగా మాట్లాడి ప్రచారం చేస్తుంటారు తప్పితే ఇంకా రెండోది ఏం కాదని అనిపించిందంటే.
ఓకే.
వెరీ నైస్ ఫెలో అంటే జెంటిల్మెన్, వెరీ జెంటిల్మెన్ అండి. నాకు నాకు నేను చేసిన హీరోల్లో నాకు శ్రీకాంత్ గారు ఎంత ఇష్టం, వడ్డీ నవీన్ గారు కూడా అంత ఇష్టం.
మీరు చెప్పారా సార్ మీ గురించి ఇలా?
చెప్పండి చెప్పి నవ్వుకున్నాడు నేను అంటే అనుకుంటే నాకు నా నా వర్క్ కూడా వినిపిస్తుంటుందండి అప్పుడప్పుడు అన్నాడు ఆయన.
అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎలా అయితే చాలా సంవత్సరాల తర్వాత రీఎంట్రీ ఇస్తున్నారో ఆయన కూడా అలాగే రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. సినిమా ప్రొడక్షన్లో ఉంది, త్వరలో రిలీజ్ కాబోతుంది.
అవును సార్, అవును. నేను మొన్న చూశాను సార్, నాకు తెలియలేదు, మొన్న ఈ మధ్య పేపర్లో దేంట్లో చూసేది, కానీ మంచి హిట్ అవ్వాలి సార్ ఆయనకి.
అండ్ వడ్డే నవీన్ గారి విషయం పక్కన పెడితే, ఆ సమయంలోనూ లేకుంటే అంతకు ముందో తర్వాత నాకు అంత ఐడియా లేదు సార్. తరుణ్ గారితో, హీరో తరుణ్ గారితో మీరు ఒక సినిమా చేయాల్సి వచ్చింది, ఆల్రెడీ అంతా ఫిక్స్ అయ్యింది. లాస్ట్కి వచ్చేలేక హీరోకి నిర్మాతకి మధ్య ఏదో డిస్ప్యూట్స్ వచ్చి సినిమా ఆగిపోయిందని విన్నాను. అది ఏం సినిమా, ఎందుకు ఆగిపోయింది?
అదే బెల్లంకొండ సురేష్ బెల్లంకొండ సురేష్ గారి సినిమా అండి, అది వేరే కథ అండి. అది తరుణ్ గారితో అనుకున్నామండి.
ఓకే,
అది అనుకుని
తరుణ్ గారితో అనుకున్న తర్వాత కుదరక నవీన్ గారి దగ్గరికి వచ్చింది.
నవీన్ గారితో వేరే కథ అండి.
ఓకే
ఆ స్క్రిప్ట్ వేరండి, ఈ స్క్రిప్ట్ వేరండి. తరుణ్ గారు ముందు తరుణ్ గారు ఓకే అనుకున్నారు, వాళ్ళ అమ్మగారు అంతా ఓకే అన్నారండి. ఇంకా అనుకున్న తర్వాత దగ్గర నుంచి ఏమైందంటే, నువ్వే కావాలి సినిమా హిట్ అయినా వెంటనే వెళ్ళి కలిసి మాట్లాడామండి.
ఓకే,
అప్పుడైతే ఒక పేమెంట్ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అది ఆ సినిమా రేజ్ అయ్యి కొద్దీ ఆయన పేమెంట్ ఎలా పెరుగుతూ ఉండేదంటే అలాగా వాళ్ళు అదొక ఆ విధంగా వెళ్ళిపోయిందండి.
ఆ సినిమా సంవత్సరం ఆడింది కదా
సంవత్సరం అయింది సార్. అవును,
సో అందుకని పేమెంట్ విషయంలో తేడా వచ్చింది.
అదే పేమెంట్ విషయం దగ్గర వచ్చి ఇంకా
అండ్ ఎలా ఉండేవారు తరుణ్ గారు ఆ వయసులో? అంటే చాలా ఎర్లీ స్టేజ్, ఒక్క సినిమా సూపర్ హిట్.
అంటే అప్పుడు అంటే అప్పుడు ఆయనతో మేము పెద్ద మాట్లాడడం తక్కువ అండి, మదర్తో ఎక్కువ, ఫాదర్ ఫాదర్ మదర్తో ఎక్కువ డిస్కషన్ చేయడం జరిగేది. కథ కూడా వాళ్ళే అన్నారు, తరుణ్ కూడా వినలేదు కథ.
ఓకే, అండ్ ఒక్కొక్కరి కెరీర్లో జీవితం అలా వెళ్తూ ఉంటుంది. ఎవరో ఒక మనిషి రావాలా, వాళ్ళు కలిసిన తర్వాత మన లైఫ్లో ఒక అద్భుతాలు జరుగుతాయి. అలా శ్రీహరి గారి జీవితంలో జరిగిన అద్భుతం మీ పరిచయం.
అవును సార్,
అదేవిధంగా మీకు కూడా అంతే ప్లస్ అయింది మీ ఇద్దరు కాంబినేషన్.
అవునండి,
ఒకానొక టైంలో మీరు శ్రీహరి గారితో అయోధ్య రామయ్య తీసే ముందు శ్రీహరి సినిమాలంటే నాలుగు ఫైట్లు, ఒక రెండు డైలాగులు అనే ఒక చీప్, అంటే ఈ వర్డ్ నేను వాడకూడదు బట్ ఉన్న విషయం చెప్తున్నాను, ఒక చీప్ కామెంట్స్ చేసేవాళ్ళు ఇండస్ట్రీలో.
అవును సార్, అవును,
దాన్ని మార్చింది మహేష్, ఆ లెక్క మార్చింది మహేష్ అని చెప్పి ఒక టాక్ ఉంటుంది, నిజమేనా?
నిజమే సార్. అంటే నాకు శ్రీహరి అంటే బాగా ఇష్టం సార్. అతను అతను చాలా మంచివాడు అండి, చాలా మంచి మెంటాలిటీ అండి. అతను వేషాల కోసం తిరుగుతుండేవాడు అండి వెరీ బిగినింగ్ అండి. నేను సురేష్ పర్సన్స్ అసిస్టెంట్గా చేస్తున్న టైంలో చేస్తున్న టైంలో తాజ్ మహల్ అని ఒక సినిమా, శ్రీకాంత్ గారి సినిమా, దాంట్లో heroine father heroine brother character ఉంటుంది ఉంటుందండి.
శ్రీకాంత్ గారిది
అది ఒక ముస్లిం క్యారెక్టర్ ఉంది. ఆ క్యారెక్టర్కి ముగ్గురు నలుగురు అనుకున్నారు మేడం. నాకు నాయుడు గారికి ఆప్షన్స్ ఉంటాయండి. అంటే మేము ఒక స్క్రిప్ట్ రాసి ఆయన చేసినప్పుడు ఫస్ట్ ఇద్దరు హీరోలు, అలాగే ప్రతి క్యారెక్టర్ ఇద్దరు ముగ్గురు ఉంటాయి, ఇతను కాబట్టి ఇతను, ఇతను కాబట్టి ఇతను. అంటే నాయుడు గారు నెక్స్ట్ మంత్ షూటింగ్ అమ్మంటే నెక్స్ట్ మంత్ షూటింగ్ స్టార్ట్ అయిపోవాలి, అప్పుడు ఎవరు దొరుకుతున్నారో వాళ్ళతో వెళ్ళిపోవాలి ఆప్షన్స్.
ఆప్షన్స్.
ఇలా అనుకున్న టైంలో శ్రీహరి పేరు మూడో పేరు నాలుగో పేరు ఉందండి.
ఓకే,
నేను చూసిన నాకు కథ తెలుసండి, భలే కథ అని చెప్పేసి నేను శ్రీహరిని కలిసాను, పర్సనల్ కలిసా. అప్పుడు శ్రీహరి ఇక్కడే ఉండేవాడు అంటుంది. కలిసి హరి రామానాయుడు గారు ఒక సినిమా చేస్తున్నారు, దాంట్లో భలే క్యారెక్టర్, ముస్లిం క్యారెక్టర్, నీ పేరు కూడా ఉంది, ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఏమో లక్కీగా మొదట్లో ఎవడో దొరికేసరికి నీ నీ వరకు రాదు పెన్న అక్కడికి, మరి నువ్వు ఒకసారి నాయుడు గారిని కలు రేపు మార్నింగ్ అన్న. అలాగా ఏంటంటే క్యారెక్టర్ ఇలాగ ఉంటుంది అన్న. సరే సరే అన్న. నాయుడు గారు మార్నింగ్ ఎయిట్కి అలా నైన్కి అలా స్టూడియోకి వచ్చారు. ఇతను ఎయిట్ థర్టీకి వచ్చేసి అరగంట ముందే వచ్చి నిలబడ్డాడండి. అలాగే నాయుడు గారు రాగానే టక్కన కాళ్ళదనం పెట్టాడు. ఎవరు హరియా ఏంటమ్మా? సార్ ఇలాగా ఆ సినిమా చేస్తాను ఈ సినిమాలు చేస్తానండి, అదే మన సినిమా చేస్తున్నారు విన్నాను సార్ ఒకటి శ్రీకాంత్ తోటి తాజ్మహల్ సినిమా మంచి కథ అనేసి విన్నాను నేను, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి సార్ నాకు. అదే అనుకుంటున్నాం అయ్యా దాంట్లోనూ అదే ఒక ముస్లిం క్యారెక్టర్ ఒకటి ఉంది అది అని నాయుడు గారు ఓపెన్ అయ్యారు.
ఉమ్.
అలాగే సరే నాకు ఇవ్వండి సార్ నేను చేస్తాను సార్. నువ్వు మరి చూద్దాం అన్న, నాయుడు గారు ప్రామిస్ చేయలేదండి, చూద్దాం అన్నారు. నేను అక్కడే ఉన్నాను, పక్కన ఉన్నా, చూద్దాం అంటే వెళ్ళిపోయాడు. నేను వెళ్ళిపోయి వన్ అవర్లో ఆ గెటప్ వేసుకొచ్చాడు సార్, ముస్లిం గెటప్ వేసుకొచ్చాడు.
బా
గడ్డం ఇది మొత్తం మా మేసం మేసం తీసేసి, మేసం ఉంటుంది కదా, మేసం తీసేసాడు.
అప్పటికప్పుడు
మేసం తీసేసి మొత్తం అన్నీ వేసేసుకుని ఇలా వచ్చాడు. నాయుడు గారు రాజేష్ ఎవరు సార్? శ్రీహరి సార్. ఓ మరి నువ్వా, భలే ఉన్నావయ్యా అని అంటే ముప్పై శివగారిని పిలిచి, శివ ఫిక్స్, శ్రీహరికి హిందీ వచ్చి కదా, ఇక్కడ కదా, ఆ హిందీలో డైలాగ్ అది ఇది చెప్పేసరికి నాయుడు గారి మనసు ఇదే అయిపోయింది.
అవును అవును అవును.
ఫైర్ అంటే ఎలాగ ఉండాలి అయ్యా, ఇదే గెటప్ ఇదే ఇదే అన్నాడు అంతే. ఆ సినిమా అతనికి ఫస్ట్ నంది అవార్డు వచ్చింది సార్, బెస్ట్ విలన్ కదా.
అవును
అతని జీవితంలో రామానాయుడు గారు అందరు కాదు, నేనండి అతనికి కనిపించింది. మహేష్ చెప్పడం బట్టే కదా నేను అక్కడికి వెళ్ళాను, నాకు ఆ వేషం వచ్చింది అని చెప్పేసి ఇంకా అందరికీ చెప్తుండేవాడండి.
అవును.
చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడండి అతను. ఆ తర్వాత ఇంకా మా సురేష్ పర్సన్స్ సినిమాలు చేయడం అంటే, ఇంకా శివయ్య సినిమా, నేను చేస్తున్న ఆ నాయుడు గారి కుటుంబం సినిమా, అన్ని ప్రేమించుకుందారాల సినిమా, ప్రేమించుకుందారా సినిమాకి వచ్చేటప్పటికి ఏంటంటే దాంట్లో అప్పుడే పెళ్ళి అయిందంటే మనిషి ఆ గెటప్ కొంచెం ఈ ఫ్యాక్షనిస్ట్ గెటప్లా చేద్దాం, వాళ్ళు ఇలా కాకుండా లుంగి షర్ట్ పెడదాం చెప్పి లుంగి షర్ట్ పెట్టి ఇది పెడితే చూడడానికి గ్లామర్ కనిపించేవాడు అండి.
ఉమ్.
అంటే నేను నేనే అన్నా, నేను మీ ఇద్దరు నన్ను బాబాయ్ అంటే నేను అతను బాబాయ్, బాబాయ్ భలే ఉన్నది ఏంటో నువ్వు బుద్ధిగా ఉన్నావు నువ్వు, హీరోగా కూడా వేయచ్చు అంటే మళ్ళీ ఆవిడ పెట్టుకుంటాడే బాబాయ్ హీరోగా అన్నట్టు.
ఉమ్.
ఏ లేదు నువ్వు ట్రై చేయ, నువ్వు నువ్వు ఏమిటి చెప్పలేము, విలంగా చేసిన రజనీకాంత్ హీరో అవ్వలేదా, మోహన్ బాబు గారు హీరో అవ్వలేదా, ఏ చెప్పలేం కదా అన్న అన్న టైంకి సార్ మా ప్రేమించుకున్నారు రిలీజ్ అయిందండి, మంచి హిట్ అయిందండి, అతనికి మంచి పేరు వచ్చిందండి. ఆ ఇమీడియట్లీగా ఒక వన్ వన్ అండ్ టూ ఇయర్స్కి మా శివయ్య శివయ్య సినిమా అయ్యే టైంకి దాంట్లో కూడా మంచి క్యారెక్టర్ వేశాడు శివయ్యలో కూడా, అతను హీరోగా అవకాశం వచ్చింది సార్.
ఉమ్.
ఏఎస్ మహేంద్ర గారు ఒక చిన్న కథ అనుకుని, పోలీస్ కథ అనుకుని రాగానే ఫస్ట్ నా నా దగ్గరికి వచ్చాడు శ్రీహరి.
ఓకే.
వచ్చి నాకు హీరోగా అవకాశం వచ్చింది, ఇక డైరెక్టర్ ఎవరైనా చెప్పలేదు వాళ్ళు, నువ్వు చేయి పాప డైరెక్టర్గా, నువ్వు చేయి, మనం మనంతర కాంబినేషన్ చేద్దాం. నేను దండం పెట్టా. నా ఏం ఇక్కడ సురేష్ ప్రొడక్షన్స్లో డైరెక్టర్ అవ్వాలని, నేను ఇక్కడే డైరెక్టర్ అవుతా, ఇక్కడ అయిన తర్వాత నేను బయట చేస్తాను. కానీ అప్పటికే అవని అవని సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా పర్లేదు, నా డ్రీమ్, నా ఫస్ట్ సినిమా రామానాయుడు గారి బ్యానర్లను అనేసి అతను చూపించిన స్టూడియోలో ఫొటోస్ ఉంటాయి సార్. నాయుడు గారు పరిచయం చేసిన డైరెక్టర్ ఫోటోలు అన్నీ ఉంటాయి, నాయుడు గారు పరిచయం చేసిన యాక్టర్ ఫోటోలు ఉంటాయి, నాయుడు గారు పరిచయం చేసిన రైటర్ ఫోటోలు ఉంటాయి, నాయుడు గారు పరిచయం చేసిన మ్యూజిక్ డైరెక్టర్ ఫోటోలు ఉంటాయి. అలా నా ఫోటో కూడా ఇక్కడ ఉండాలి అది. సరే ఓకే ఓకే అని అంటే అప్పుడు కేఎస్ నాగేశ్వరరావు పెట్టుకున్నారు సినిమాని, మంచి హిట్ అయిందండి. పోలీసు, దేవ, సాంబయ్య అయిన తర్వాత ఈ లోపల నాకు ప్రేయస్ రవి, నా ఆ టైంలో అతను నా ప్రేయస్ రవి స్టార్ట్ అయ్యే టైంకి అతను హీరోగా ఎస్టాబ్లిష్ అయిపోయాడు. అంటే మాస్ హీరో కింద ఏదో ఫైట్, పోలీసు, దేవ, సాంబయ్య మూడు సినిమాలు అయిపోయింది.
అవును,
నా ప్రేయస్ రవిలో అతనికి అతనే, బాబాయ్ నువ్వు ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నావు కదా, ఏదైనా చిన్న క్యారెక్టర్ మనం చూపించాను చేస్తాను, ఈ చిన్న క్యారెక్టర్ నేను చేస్తాను, నేను నన్ను చిన్న విలన్ క్యారెక్టర్ ఒకటి ఉంది, మరి మరి చేస్తావు నువ్వు ఇప్పుడు హీరో కదా, నువ్వు నిన్ను అడగడం కూడా నాకు సిగ్గా ఉందన్న.
చేస్తా అన్నాడు.
లేదు నేను చేస్తాను, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్. అప్పుడు అతనికి పదిహేను లక్షలు, పది లక్షలు, పది ఇరవై లక్షలు ఏదో ఇచ్చేవారు రెమ్యునేషన్లో. దీంట్లో ఫైవ్ డేస్ ఫోర్ డేస్ చేశాడు నేను అంతే, నా కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు తీసుకోలేదు సినిమా చేశాను.
మీకోసమే. సూపర్.
ఆ క్యారెక్టర్ కూడా సరదాగా కామెడీగా బాగా పేలిందండి ప్రేయస్ రవిలో.